సభాయ నమః. గురువు గారి పాదపద్మాలకి ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కరిస్తూ నేను ముఖ్యంగా చెప్పదలుచుకున్నది, నా ఈ రచనా ప్రస్థానం తెలుగు పద్య మధురిమలు అనే ఒక సంకలన గ్రంథంతో మొదలైంది. దాన్ని నేను ఏదో నా కుటుంబ సభ్యుల కోసం, నా పిల్లల కోసం, వాళ్ళ కోసం రాసుకున్నాను తప్ప అదేదో అచ్చు వేయిద్దామనే ఉద్దేశం కూడా నాకు లేదు. ఎవరో ప్రోత్సహిస్తే నేను తెలుగు అకాడమీకి వెళ్ళి అక్కడ డైరెక్టర్ గారిని కలిశాను. వారు ప్రొఫెసర్ యాదగిరి గారు, ఇప్పుడు ఇక్కడ ఉన్నారు. వారు ఒకటే మాట అన్నారు, కేజీ నుంచి పీజీ వరకు పనికొచ్చే పుస్తకం రాశారండి మీరు, కానీ ఇది నేను ప్రచురించలేను, ఎందుకంటే మేము తెలుగు అకాడమీ కమిషన్ చేసిన పుస్తకాలనే వేస్తాం కానీ ఎవరెవరో రాసుకొచ్చిన పుస్తకాలను మేము వేయం. కానీ ఈ పుస్తకం నాకు ఎంతో నచ్చింది, నేను వేస్తాను ఎలాగైనా పెద్దవాళ్ళతో దెబ్బలాడి అని ఎనిమిది నెలల్లో ఆ పుస్తకం వచ్చి వేశారండి. అప్పుడు నేను దేశంలో లేను, విదేశాల్లో ఉండేవాడిని. వారు ప్రోత్సహించి అలా మొదటిసారి మొదటిసారిగా నా పుస్తకం అచ్చు వేసిన తర్వాత నుంచి అప్పుడు నేను ఓహో నేను కూడా పుస్తకాలు రాయగలను అన్నమాట అని మీలా మిగతా పెద్దలు వాళ్ళు ప్రోత్సహిస్తే ఇప్పుడు పన్నెండు పన్నెండు పుస్తకాలు రాసి పన్నెండు కావ్యాలకి వ్యాఖ్యాన గ్రంథాలు, పరిచయ గ్రంథాలు నేను రాయగలిగాను. ఇది ఇది ఇంకో విషయం. గురువు గారు చెప్పినట్టు అమ్మవారు సరస్వతీదేవి రాయించింది. నేను రాసిన ప్రతి అక్షరం నా గురువు గారు బేతవోలు రామబ్రహ్మం గారు పెట్టిన భిక్ష. ఇది నేను ప్రతిసారి నొక్కి వక్కానిస్తూనే ఉంటాను. కాబట్టి నేను రాశాను నేను రాశాను అనుకోవడం అది లోకరీతే తప్ప రాయించింది తల్లి గురు గురు కటాక్షం, ప్రతి అక్షరం బేతవోలు గారు పెట్టిన భిక్ష. యాదగిరి గారిని దయచేసి రెండు మాటలు మాట్లాడమని, వారు వారి చలవాల నేను ఇక్కడ ఇలా నించోగలుగుతున్నాను. ఇలాంటి పెద్దవారి పాదాల దగ్గర కూర్చోగలిగిన అర్హత నాకు వచ్చింది. అయ్యా దయచేయండి.
నమస్కారం. నన్ను వదిలిపెట్టలేదు మీరు. అంతర్జ్వాలా స్వరూపస్య శివస్య బహిరాకృతిం వందే మహిచతాం దేవీం విద్వజ్జిహ్వాగ్రనర్తకీం. సభాసదులందరికీ నమస్కారం. వేదిక మీద పెద్దలు, గురు గురువులకు గురువు అయినటువంటి ఆచార్య శలాక రఘునాథ శర్మ గారు ఉన్నారు. వారు ఉన్నారంటే నేను తప్పకుండా ఆ సభలో ఉండాలని కోరుకునేవాడిని. ఒక సంప్రదాయం నుండి చదువుకొని ఒక విద్యార్థిగా వచ్చినటువంటి నేను ఆచార్యులు ఎక్కడుంటే అక్కడ ఉండాలని కోరుకుంటాను. అందుకు ఈరోజు నేను చాలా ధన్యుణ్ణి. చాలా రోజుల తర్వాత ఒక మంచి సభ సహృదయులు, భాషాభిమాని, ప్రత్యేకంగా తెలుగు భాషను డిగ్రీ కొరకు చదువుకోకుండానే భాష మీద ప్రేమతో కావ్యాల్ని అధ్యయనం చేసి మన పిల్లలకి, మన సమాజానికి అందించాలని కోరుకున్న బాలాంత్రపు వెంకటరమణ గారు చాలా గొప్ప సాహితీ హృదయులు. సహృదయాఖ్యం విజయతే కావ్యం అన్నారు, పెద్దలందరికీ తెలిసిందే. అలాంటి గొప్ప సహృదయుడి వల్ల సామాన్యులకు అర్థం కాని అత్యంత కఠినమైన శ్లేషతో కూడుకున్నటువంటి సమాస భూషితమైనటువంటి కావ్యాల్ని అత్యంత సరళంగా పరిచయం చేస్తూ భాషాభిమానులకు ఎంతో ఉపకారం చేస్తున్నారు. వారు చేసే సేవ ఇంతింత అని చెప్పడానికి వీలు లేదు అసలు. నిజానికి మన సంస్థలు కానీ ప్రభుత్వం కానీ వారిని తగిన రీతిని ఈ సేవ చేస్తున్నందుకు సత్కరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. నాకే ఏదైనా అవకాశం ఉంటే కనీసం ఒక యాభై లక్షల రూపాయలతో వారిని సన్మానం చేయాలి. పన్నెండు పుస్తకాలు రాశారంటే ఒక తపస్సు చేశారు వారు, భాషా తపస్సు. ఆచార్యుల వారు రఘునాథ్ శర్మ గారు ఇంతకుముందు శబ్దశక్తిని గురించి చెప్తుంటే మా ఓరియంటల్ కళాశాలలో ఆచార్య నల్లాన్ చక్రవర్తి రఘునాథాచార్యుల వారు, మహాకవి శ్రీభాష్యం విజయసారథి గారు చెప్పిన పాఠాలు గుర్తొచ్చాయి ఇవాళ. అది చాలా గొప్ప విషయం. శబ్ద దర్శనాన్ని కలిగించినటువంటి గురువులు వారు. మళ్ళీ వాళ్ళ ఆ దర్శనాన్ని ఆచార్యుల వారు వాళ్ళ కలిగించారు. ఎవరు చెప్పరండి శబ్దాన్ని గురించి, ఒక్క షల్లాక రఘునాథ్ శర్మ గారు గురువులు. గురువులందరూ శబ్ద దర్శనం చేసుకొని తపస్సు చేసి వచ్చిన వారు, ఒక ఋషి వారు. ఇవాళ ఆ ఋషిగా సభా వేదిక మీద కూర్చోవడం, విజయ విలాసం లాంటి కావ్యానికి, కావ్య పరిచయానికి, ఆవిష్కరణకు వారు రావడం ఆ కవి యొక్క గొప్పతనం, కవి కావ్య పరిచయం చేసిన బాలాంతరపు వెంకటరమణ గారి యొక్క గొప్పతనం అది. వారు పిలిపించుకుంటున్నారు. తన కావ్య పరిచయ శక్తి చేత ఎంతోమంది విద్యావంతులను వారు ఆకర్షించుకుంటున్నారు, గౌరవింపబడుతున్నారు హృదయంలో.
ఒక విశ్వవిద్యాలయంలో ఆచార్యుల వలె వారు కృషి చేస్తున్నారు. ఒక విశ్వవిద్యాలయం ఇంతకుముందు అన్నారు వీరు, విశ్వవిద్యాలయం చేయవలసిన పనంతా కూడా వారు చేస్తున్నారు. ముఖ్యంగా నాకు అదృష్టం ఏంటంటే తెలుగు అకాడమీ డైరెక్టర్గా ఉన్నప్పుడు వారు దుబాయ్లో ఉన్నట్టున్నారు. అప్పుడు వారి సతీమణితో పాటు వచ్చారు. నాకు ఆ దృశ్యం నేను ఎప్పుడు మర్చిపోను. ఆ పుస్తకం తీసుకొచ్చి ఇస్తే నేను ఆశ్చర్యపోయా. మీరు అక్కడ ఉండి ఇన్ని పద్యాలకు రాశారంటే నాకు అత్యంత ఆనందం కలిగింది. ఈ పుస్తకం ఎట్లయినా అచ్చువేయాలనుకున్నాను. ఇతర పుస్తకాలు అచ్చువేసేటువంటి సంప్రదాయం అకాడమీలో లేకపోయినా తప్పకుండా ఇది వేస్తానని చెప్పాను. అందుకు మా ఉద్యోగులు సహకరించారు. అది ఎంతోమంది ఎన్నో పుస్తకాలు పోయినాయి. దాదాపు ఒక నాలుగు వేలు ఐదు వేల పుస్తకాలు అచ్చు వేశాం కావచ్చు. నలభై ప్రచురణలు జరిగినాయి. ప్రతి విద్యార్థి, తెలుగు విద్యార్థి చదువుకోవాల్సిన పుస్తకం వారు రాశారు. అదేమో భాషా పరిచయం, పద్య పరిచయానికి ఆ పుస్తకం పనికొస్తే, కావ్యాల్ని తెలుసుకోవడానికి తెలుగు విద్యార్థులకి కాదు, తెలుగు భాషాభిమానులందరికీ పనికి వచ్చేటువంటి కావ్య పరిచయాలు వారు చేస్తున్నారు. ఇది సామాన్యమైనది కాదు. ఒక సంస్థ, ఇప్పుడు బాలాంతరపు వెంకటరమణ గారు ఒక సంస్థలాగా కృషి చేస్తున్నారు. అది గొప్ప విషయం. నాకు ఆచార్యుల వారు మాట్లాడుతుంటే నాకు రాయప్రోలు సుబ్బారావు గారి పద్యాలే గుర్తొచ్చాయి సార్. ఆయన భాష గురించి చెప్పాడు, శబ్దాన్ని గురించి చెప్పాడు రమ్యాలోకంలో సార్. ధర్మమనుడు తత్వమనుడు యోగమనుడు ప్రాణి సాధింపగల సకల పరమార్థములకు తల్లి భాష ప్రధాన సూత్రం భయగుట భాష కంటే నవ్యులకు తపస్సు లేదు. ఇది భాష తపస్సు చేస్తున్నారు. వీడిని చూస్తే గుర్తొచ్చింది సార్ మాట్లాడితే. అట్లాగే శబ్దాన్ని ఆకాశమున మొలిచి అవ్యక్త నాద భంగమయమై శృతి అయి వర్ణమాలయై వర్ణమాలయై భాష జగత్ కంజలింతు అని అంటాడు. పద్యం పోయింది మధ్యలో. అంటే భాషను జగత్కళగా చెప్పాడు ఆయన. ఎంత గొప్ప విషయం అండి. శబ్దం యొక్క ఎట్లా ఏర్పడింది అనేది ఆయన చాలా బాగా ఆలోచించాడు. అప్పటి పండితులందరూ కూడా శబ్ద దర్శనం చేసుకొని వచ్చిన వారు. ఆ సంప్రదాయంలో వచ్చిన గురువు గారు ఆచార్య శలాక రామనాథ శర్మ గారు. ఇవాళ మళ్ళీ ఆ సంప్రదాయాన్ని గుర్తు చేశారు వారు. అది చాలా గొప్ప విషయం. ఇవాళ నాకు ఇంకొక మాట, తెలుగే తీయని దందు పద్య పదరీతి క్రీడలత్యంత మోహనములు శోభనములు. ఇవాళ విజయ విలాసం విన్న తర్వాత మా రాయప్రోలు వారి పద్యం ఇది.
ఈ విషయాన్ని చెప్తూ ఇంత అందమైనటువంటి మధురమైనటువంటి పద్య రచనను తెలుగు వారికి అందిస్తున్నందుకు వారికి ఎంతో అభినందనలు తెలియజేస్తూ కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటున్నాను. సెలవు.
ధన్యవాదాలు. మీరు
మరొక ఒక్క మాట సార్, మా మిత్రుడు డాక్టర్ రంగాచార్య గారు నాకు సీనియర్ అయిన ఓరియంటల్ కాలేజీలో ఒకే గురువుల వద్ద చదువుకున్న వాళ్ళం మేము. వారు కళాశాలలో అధ్యాపకులుగా పదవి విరమణ చెంది ఉన్నారు. చాలా రోజుల తర్వాత వారిని చూడడం వల్ల సంతోషం కలిగించింది. అలాగే అమెరికా నుండి వచ్చినటువంటి లక్ష్మి గారు కదండి, మేడం లలిత గారు, వారికి నమస్కారాలు.
లలిత గారు.
ఇంత మంచి కావ్యానికి సహకరించినందుకు నేను సంతోషంగా వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. నమస్కారం సార్.